ఉన్నా వెళ్ళిపోతా ఉన్నా.
నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా.
చిన్ననాడు మనది సిలకలాది జంట,
చిన్ననాడు మనది తిరగలాలే జంట,
జంట వాసి బామ నేను పోతా ఉన్నా.
జంట వాసే బామా నేను పోతా ఉన్నా.
వయసు నాడే బామా ఓ బామా, వయసు నాడే బామా అద్దముల నీడ,
వయసు నాడే బామా అత్తముల్లా నేడా,
నీడవాసి బామా నేను పోతా ఉన్నా.
నీడ వాసే బామా నేను పోతా ఉన్నా.
ముసలినాడే బామా, ముసలినాడే బామా మనకు ముచ్చటైన జంట, నేను జంట వాసి బామా, బామ నేను పోతా ఉన్నా.
ముసలాడే బామా ముసలినాడే బామా ముచ్చటైన జంట, జంట వాసే బామా నేను పోతా వల్ల.
మనకు ఒక్కనాడే బామా మనకు లొల్లి లేదు, మనకు ఒక్కనాడే బామా మనకు జవడమన్నది లేదు.
ఒక్కనాడే బామా మనకు లల్లే లేదా, ఒక్కనాడే బామా జవడ వల్ల లేదా, ఏడో చేత బామా నిన్ను కొట్టలేదా, ఎగిరినోట బామా నన్ను తిట్టలేదా.
అయ్యో ఎడవ చేత బామా అయ్యో నిన్ను కొట్టలేదు, అయ్యో ఎగిరి నోట బామా నన్ను తిట్టలేదు. ఓ బామా సీతాలదేవి బామా అయ్య నేను పోతన్ననే, మనకు ఒక్కనాడు లొల్లి లేదు బామా, ఒక్కనాడు జవడం లేదే దేవి. ఎడమ చేత నిన్ను కొట్టలే బామా, ఎంగిలి నోట నన్ను తిట్టలేదే సీతాల. భర్తతోడే భార్యకు సుఖమన్నారు, భార్యతోడే భర్తకు సుఖమన్నారవ్వా. బడి లోపల పిల్లలుంటేనే బడి కందమన్నారు, గుడి లోపల దేవుడుంటేనే గుడి కందమన్నారు, ఇంటి లోపల భార్య భర్తలుంటేనే ఇల్లు కందమన్నారు. ఇవల్ల ఈ రోజునవ్వా ఈ రామడుగు వారి ఇళ్ళల్లా గా బాలవ్వ ప్రాణం వేరట్టు బామా, బాలవ్వ జీవనం వేరట్టుగా నా ప్రాణం వెళ్ళిపోతున్నది. బాలవ్వ ప్రాణం వేయిన్నాడు, బాలవ్వ జీవనం వేయిన్నాడు. ఒక్కగాను ఒక్క కొడుకు కనకయ్యకేమి చెప్పిపోయిండు, గా కోడలి అల్ల భాగ్యవ్వకేమి చెప్పిపోయిండే అవ్వా. అయ్యో కొడకరారా కొడక, కొడకరారా కొడక, కొడక నేను పోతా ఉన్నా, నీ అవను పోతా ఉన్నా, నీ అవను పోతా ఉన్నా.
కొడకరారా కొడకా, కొడకరారా కొడకా, నేను పోతా వల్ల, అవను పోతా వల్ల, అవను పోతా వల్ల.
నా కొడక కనకయ్యా కోడలా భాగ్యవ్వ నేను పోతన్నా. నా కొడక కనకయ్యా ఒక్క కొడుకు వాని కొడుకు నిన్ను ఒళ్ళబెట్టి దాదుకున్నరా, పచ్చి పాలు పోసి కొడక పావురంగ దాదుకున్నా, ఉడుకు పాలు పోసి కొడక నిన్ను ముగ్గురంగ దాదుకున్నరా కనకయ్యా. నేను వెళ్ళిపోతా ఉన్నా కాదు నా కొడుకా,
వెళ్ళిపోతా వల్ల కాదు నా కొడకా,
నేను వెళ్ళిపోతా ఉన్నా కాదు నా కొడుకా.
వెళ్ళిపోతా వల్ల కాదు నా కొడకా.
నీకు ఆడిబిడ్డలున్నారు రా నా కొడుకా.
ఆడపిల్లలున్నారా నా కొడుకా?
కొడకా నీకు ఆడి బిడ్డలున్నారు, నీ ఆడి బిడ్డలు బయలము. నా బిడ్డ మల్లమ్మ, ఇక నేను పోతున్నా. నా చిన్న బిడ్డ సరవ్వ, నా బాగి తీరింది బిడ్డలాలా, నా అన్న పడిసింది. గంగ గౌరు లేక ఇద్దరు బిడ్డలు కనుకున్నా, శ్రీరాములు లేక ఒక్క కొడుకును కనుకున్నా. నాకు ఇద్దరు బిడ్డలు ఒక్క కొడుకు అని కష్టం పెద్దంగా చేసి కడుపు చిన్నంగా చేసి మిమ్మల్ని దాదుకున్నరే బిడ్డ. బిడ్డ మేము ఉన్నానాడు, మేము ఉన్నానాడు, నాకు ఇద్దరు బిడ్డలని, నాకు ఇద్దరు అల్లుల్లని, నా ఇద్దరు అల్లుళ్ళు ఉన్ననాడు నాకు ఇద్దరు బిడ్డలు ఇద్దరు అల్లుల్లని మిమ్మల్ని పండుగ పబ్బాన వాళ్ళు కట్టుకొని బిడ్డు మీకు కొత్త బట్టలు పెట్టి మీకు ఓడి బియ్యం పోసి మీ అంగీకాళ్ళు మోకి నేను సాగనంపిన బిడ్డు, అయ్యో ఆ బాగే బిడ్డు, అయ్యో నాకు లేదే బిడ్డ.
ఇద్దరు వెళ్ళారే, ఇద్దరు వెళ్ళారే, కొత్త బట్టలు పెట్టే ఓడి బియ్యం పోసే అయ్యకాలం వాకే సాగనంపిన బిడ్డ, ఆ బాకే బిడ్డ, నాకు లేదే బిడ్డ.
నా అల్లుడు మల్లయ్య ప్రాణం మేరట్టు, నా అల్లుడు బాలయ్య ప్రాణం మేరట్టు నా ప్రాణం వెళ్ళిపోయింది. వాళ్ళు ముందర ముళ్ళేరుకుంటా పోతే వెనక నేను వెళ్ళిపోయిన బిడ్డు. మేము ముగ్గురం ఒక్క కాడ గుడి కట్టుకున్నాం, గుడి లోపల దేవుళ్ళమైనము. మాకు ఊళ్ళో ఇల్లు నచ్చలేదు, అడవి ఇల్లు కట్టుకున్నాం బిడ్డ. మూడు ముళ్ళ జాగల్లో ముగ్గు వాసుకున్నాము. పండుగంట రాము బిడ్డ, పప్ప వంట మేము రాము. మన వరాళ్ళ ప్రేమకు నోసుకోలే, మన వల్ల ప్రేమకు నోసుకోలేదే బిడ్డ. నా బామరావు చిన్నదానా నా భార్య,
బావరావు చిన్నదానా నా భార్య
ఓ బామ సీతాలదేవి, గా పాలవ్వ ప్రాణం పోయినట్టు నా ప్రాణం పోతుంది, నా జీవనం పోతున్నది. మన చిన్నారి బిడ్డను తీసి నీ చేతులు పెడుతున్నా. మన బిడ్డకు ముక్కుల పక్షులాలలే, మన బిడ్డకు ఎలాగున్నది? పొద్దు పొడిచిన కాడ మన బిడ్డ ఉన్నది బామా. మన బిడ్డకు ఎన్నడు పొద్దు కాల ఎన్నడు వెళ్ళారాలనే సీతారా. బిడ్డను సాదుకుంటే పుణ్యం, చంపుకుంటే పాపం.
చదువుకుంటే బొల్లం, చంపుకుంటే బాబా, బిడ్డలు చేద్దామంటే చదువుకోయే బాబా.
నువ్వు బిడ్డను చేతబట్టి నువ్వు సాదుకోయే బామా. బిడ్డను తీసి భార్య చేతుల పెట్ట బొంగనే చేతులున్న బిడ్డ జారిపోయి కింద పడుతున్నదే అమ్మలారా. ఆ చేతులున్న బిడ్డ జారిపోయి కింద పడంగానే అగో భార్య భర్తల రోగం నయమైతున్నది. ఓ పెద్దలారా, అబ్బా అబ్బా, ఇది ఏమి కలిమాయ, ఇది ఏమి విచిత్రం. బిడ్డను ఎత్తుకున్నంత సేపు ఒక్క కాలు గుంట ఒక్క చెయ్యి గుంట పక్షవాత రోగం కనబడుతున్నది. చేతులున్న బిడ్డ జారిపోయి కింద పడంగానే రోగం నయమైతున్నది. బిడ్డ పుట్టింది కానీ బిడ్డ పుట్టిన గడియలు ఎట్లున్నాయో మాకు తెలియపాయే. బిడ్డ పుట్టిన గడియలు చూడాలంటే బ్రాహ్మణులు రావాలి, బ్రాహ్మణులు వచ్చి చూస్తేనే బ్రాహ్మణులకు తెలుస్తుంది.
అన్ని తెలిసిన వాళ్ళు అయ్యగారు, బహు తెలిసిన వాళ్ళు బ్రాహ్మణులు అంటారు. బ్రాహ్మణుల పల్లె నుంచి బ్రాహ్మణుల తోలుకొచ్చి బ్రాహ్మణుల చేతుల నా బిడ్డను పెట్టి నా బిడ్డ పుట్టిన గడియలు చూడు అంటనా అని కొడక సుంకరి మల్లన్న, కొడక సుంకరి మల్లన్న బ్రాహ్మణుల పల్లె పోయి ఏడుగురు బ్రాహ్మణులను తోలుకొని రారా అని సుంకరి మల్లన్న నిలిచిండు రాజ్యాల రాజు.
ఆయ్
కొడక అయ్యా బ్రాహ్మణుల పల్లె పోయి బ్రాహ్మణుల తోలుకరారా.
మా రాజు చెప్పిన ప్రకారంగా పోయి ఇప్పుడే వెళ్ళా బ్రాహ్మణులను తోలుకత్తనాని బయలెళ్ళిపోతున్నాడు సుంకరి మల్లన్న. అయ్యో రమ రామ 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 దేవాయు బాబో రమ రామ రామ రామ.
రామ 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 దేవాయ బాబా రామ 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 రామ.
సుంకరోగ మల్లన్న సుంకరోగ మల్లన్న రాజు వాడ వచ్చేనా బ్రాహ్మణ వాడాకు తాను పోతున్నాడు.
ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ
వాడాలు ఎల్లేనా వాడాలు ఎల్లేనా వారి మేడలు ఎల్లేనా. రమ రామ రామ రామ. బ్రాహ్మణుల వాడాక బ్రాహ్మణుల వాడాక సుంకరోగ మల్లన్న తాను ఏర వచ్చేనా. అయ్యో రమ రామ రామ రామ. అయ్యో రామ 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 దేవయ్య బాబా. మరి గానాడు సుంకరి మల్లన్న ఏడుగురు భావనలు మరి ఎటువంటి భావనల్ల వాడగట్టుకు ఏనాడు వచ్చిండు. అయ్యో అయ్య పెద్దలారా స్వామి తండ్రి బ్రాహ్మణులారా, మా తండ్రి రాజు చెప్పిండు మిమ్మల్ని తొందరగా తోలుకరని రమ్మన్నాడు. ఓ రామ రామ.
సుంకరి మల్లన్న వచ్చిండు. అయ్యా బ్రాహ్మణులారా, ఇక్కడికి దగ్గర మాది శివసేన పట్నం, మారాజు శివసేన మహారాజు, మా రాణి సీతాలదేవి. వాళ్ళకు లేక లేక ఒక్క బిడ్డ పుట్టింది. బిడ్డ పుట్టినాక వాళ్ళు ఎత్తుకుంటే పక్షవాత రోగం వచ్చింది. వాళ్ళకు బిడ్డ పుట్టింది కానీ బిడ్డ పుట్టిన గయ్యలు వాళ్ళకు తెలియదు. ఎందుకు నవ్వుతారు? నిద్రత్తనే అవుతారు ఎవరు? అటు పోంగలేపుతాం.
పొద్దుదాకా నా టైం వస్తుంది ఇట్లా డబుల్ వేసిన.
గప్పుడు బ్రాహ్మణులకు చెప్పంగానే ఏడుగురు బ్రాహ్మణులు పంచంగాల కట్టలు కట్టుకొని ఇక్కడికి దగ్గర రాజున్న భవనాలకు వెళ్ళిపోతామని పంచంగాల కట్టలు పట్టుకొని రాజున్న భవనాలకు బయలుదేరి అగో చుక్కల్లోన చందమామ వలచ్చ గుమ్మడి సకల బ్రాహ్మణులు వైనాల మామిడి. చుక్కల్లోన చందమామ వలచ్చ గుమ్మడి సకల బ్రాహ్మణులు వైనాల మామిడి. ఆడికెళ్ళి బ్రాహ్మణులు వలచ్చ గుమ్మడి ఎడవత ఉన్నారమ్మ వైనాల మామిడి. రాజు మేడాకు రావంతనున్నాడు. అయ్యరావు రాజవర్య రాజవర్య అయ్యా రాజవర్య బిడ్డను.
11 అయినా.